రోజైతే శైలు వచ్చింది. 3 రోజులు అయ్యాలండి. చూడండి నా కొడుకు చూడండి, నా కష్టం అర్థం చేసుకుంటాడండి నా కొడుకు. ఇంకా లీవ్ ఇచ్చినారులేండి, అందుకని శైలు కూడా వచ్చింది. Chicken fry. మేమైతే రెడీ అయిపోయినా. కావాల్సింది పానీపూరికి అయితే తీసుకొచ్చేస్తున్నాను. సార్ అయితే పోయినసారి అయితే ప్యాకెట్ అయితే తీసుకొచ్చేయండి, ఈసారి అయితే లూజ్ ఇచ్చినారు. ఇంకా వేడి వేడి పానీ పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. పానీపూరి రెడీ అయిపోయింది. Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చెమటలు చూడండి ఏం కారిపోతున్నాయో. ఇంకా మా అమ్మ అయితే వంట అయితే చేస్తాంది. ఇంకా చికెనును ఇంకా కోడికాళ్ళు అయితే తీసుకొచ్చినాను. ఇంకా మా అమ్మ అయితే వంట అయితే చేస్తానులేండి. ఇంకా ఈరోజు అయితే శైలు వచ్చింది. 3 రోజులు అయ్యాలండి. చూడండి నా కొడుకు చూడండి, నా కష్టం అర్థం చేసుకుంటాడండి నా కొడుకు. చెమటలు తుడుస్తున్నాడు, కష్టం పడతాను కదా అమ్మ అని చెప్పేసి ఇంకా తుడుస్తున్నాడు చెమటలు. బస్లే బస్లే బస్లే. ఇంకా శైలు కూడా వచ్చింది. అంటే సంక్రాంతి పండుగ కదా, అందుకే 10 రోజులు అయితే లీవ్ ఇచ్చినారు శైలుకి. అందుకని ఇంకా శైలు కూడా వచ్చింది. ఈ పక్క వచ్చి కనిపిస్తుంది. ఇంకా లీవ్ ఇచ్చినారు లేండి, అందుకని శైలు కూడా వచ్చింది. సంక్రాంతి లీవ్ అయితే ఇచ్చినారు 10 రోజులు అయితే. వచ్చి 2 రోజులు అయ్యా కదా, 3 రోజులు అయిందిలేండి వచ్చి.
3 రోజులు అయింది.
హాయ్ చెప్పు శైలు.
హాయ్. శుక్రవారం, శనివారం, ఈరోజు ఆదివారం.
3 రోజులు అయిందిలేండి ఈ రోజుకైతే. ఇంకా ఎప్పుడు రాదు కదా, ఎప్పుడైనా ఒకసారి మాత్రమే వచ్చేది, అందుకని చెప్పేసి ఇంకా చికెనును తనకు కూడా ఇష్టము కోడి కాళ్ళు మాటలే, తను కూడా బాగా తింటారులేండి, అందుకని కోడి కాళ్ళు అయితే తీసుకొచ్చినాను. అలాగే చికెన్ తీసుకొచ్చినానులేండి. ఇంకా కొన్ని రోజులే కదా ఉండేది, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం బాగా తినిపించి పంపించాలి. ఎప్పుడు రాదు కదా, ఎప్పుడైనా ఒకసారి మాత్రమే వచ్చేది, అందుకని. ఇంకా పొద్దున్న నుంచి అయితే తీయలేదండి వ్లాగు, ఎందుకంటే కొంచెం పనులుండే ఇంట్లో, అందుకని అవే చేసుకుంటా ఉంటే, అందుకని వ్లాగ్ అయితే తీయలేదు పొద్దున్న నుంచి. ఇప్పుడు టైం ఎంత అని అనుకుంటున్నారా? చూపిస్తాను.
6 అయిపోయింది.
ఆరలేదు, ఇంకా ఎక్కువ అయిపోయింది టైము. 6:30. టైం వచ్చేసి 6:30 అయిందిలేండి. ఇంకా ఎప్పుడైతే వ్లాగ్ అయితే చేస్తున్నాను, మబ్బు అయిపోయింది.
మబ్బు అయిపోయింది. ఇంకా టైం వచ్చేసి 6:30 అయితే అవుతుంది. పొద్దున్న నుంచి అయితే వ్లాగ్ అయితే తీయలేదు, ఇంకా ఇప్పుడైతే తీస్తున్నానులేండి. ఇంకా మా అమ్మ అయితే వంట అయితే చేస్తుంది. తెలిసిందే కదా, మా ఇంట్లో ఆదివారం వస్తే చికెను, చేపలు ఇంకా ఇవి ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే చేపలు అయితే తీసుకురాలేదులేండి. ఇంకా మా ఆయన కూడా పనికి వెళ్ళిపోయినాడు. మా ఆయన ఏమన్నా ఉండింటే ఇంకా చేపలు అయితే తెప్పిస్తాను. ఇంకా చికెన్ అయితే నేనే పోయి ఈడ దగ్గరే కదా అని చెప్పేసి ఇంకా నేనైతే చికెన్ అయితే తీసుకొచ్చినాను. చికెన్ను కోడికాళ్ళు అయితే తీసుకొచ్చినాను. ఇంకా చికెన్ ఫ్రై చూడండి, మా అమ్మ చేస్తాంది చికెన్ ఫ్రై. అలాగే ఒకవైపు వచ్చేసి కోడికాళ్ళకి అయితే పెట్టేసిందిలేండి, ఇంకొక వైపు అన్నం అయితే అయిపోయింది. ఆయన కూడా రాలేదులేండి, వస్తాడు, పనికి పోయినాడు. ఈరోజు సండే కదా, అయినా కూడా పోయినాడు పనికైతే. కష్టం ఉంది కదా కొంచెము, అదైతే ఇచ్చేసుకోవాలి, అందుకని పోయినాడు. పోతున్నాడు లేండి, ఆదివారం ఆదివారం అయితే పోతున్నాడు. అందరికీ హ్యాపీ సండే. సండే అయిపోయినాక చెప్తున్నాను మీకు సండే అని. ఇంకా మేము ఇప్పుడైతే చేసుకుని అయితే తింటున్నాంలేండి. లగ్తా మాహిర్. పొద్దున్న నుంచి అయితే బెడ్షీట్లు అవి ఇవి ఉండేలేండి, అంతా ఉతికేస్తున్నాము. బెడ్షీట్లు, తలముట్లు కవర్లు అన్నీ ఇంకా వేయాలి. తలముట్టు కవర్లు అయితే మబ్బు కనిపిస్తుంది. పెయింట్ కొట్టినప్పటి నుంచి ఈడైతే మబ్బు కనిపిస్తుంది అండి. లోపలైతే కొంచెం వెలుతురు ఉంటుంది, ఈడైతే కొంచెం మబ్బు. ఆ కలరే కొట్టాల్సి ఉండే మేము, ఈడ కొంచెం డార్క్ అయిపోయింది, ఎక్కువ డార్క్ అయిపోయింది, మబ్బు మబ్బు కనిపిస్తుంది.
ఫేస్.
ఆడైతే బాగా కనిపిస్తుంది కిచెన్లో అయితే. ఇంకా తలముట్లు కవర్ వేసేసి అంతేలకి ఇంకా మా అమ్మ అయితే వంట అయితే చేస్తుంది, ఇంకా తినేసేదే. ఇంకా పొద్దున అయితే టమాటా గొజ్జును అన్నం అయితే చేసింది, అదే ఉండే. ఇంకా ఇప్పుడైతే తీసుకొని వచ్చి ఇంకా మా అమ్మ అయితే చేస్తానులేండి. అందరికీ హ్యాపీ సండే. సండే అయిపోయింది, సండే.
ఇంకా సండే అవ్వలే.
ఇంకా 12 గంటల వరకు ఉందా?
The next day.
Hi అండి అందరికీ. ఇంకా పొద్దున్నే తీస్తున్నానులేండి వ్లాగ్ అయితే. ఇది మంచు కురుస్తున్నప్పుడు, ఇదైతే నెక్స్ట్ రోజు అయితే తీస్తున్నాను, బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక క్లిప్ అయితే తీస్తున్నానులేండి. టీ పెట్టేకైతే లేస్తున్నాను, 7:30 ఏమో టైం అప్పుడు. ఇంకా మంచు కురుస్తా అంటే అదొకటి చిన్న క్లిప్ అయితే తీస్తున్నాను, సూపర్గా ఉంది కదా. ఇంకా బయట బండులు కూడా కనిపిస్తలేదు, రోడ్లో అయితే పోతా ఉంటాయి కదా అవి కూడా కనిపిస్తలేదు, అంత మంచి అయితే కురుస్తానులేండి. ఇంకా పొద్దున్నే నేను ఇంకా హాయ్ చెప్తున్నాను మీకు. ఇంకా టీ అయితే పెడుతున్నానులేండి ఒకవైపు అయితే.
హాయ్ హాయ్ అందరికీ, ఇప్పుడే లేసిందిలేండి. ఇంకా టీ అయితే పెట్టేస్తున్నాను. హాయ్ బోలో. ఇంకా టీ అయితే తాగేసి ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
Much, much, much later.
మేమైతే రెడీ అయిపోయినాము. యాడికని చూస్తున్నారా అంటే బయట తిరుక్కొచ్చాకైతే పోతున్నాంలేండి. ఇంకా ఇంట్లో బెజార్ అవుతుందని చెప్పేసి. అందరికీ ముందుగా అయితే హ్యాపీ భోగి. భోగి పండుగ అయితే బాగా జరుపుకోండి. అలాగే అడ్వాన్స్ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి అండి. రేపైతే సంక్రాంతి లేండి. ఇంకా పార్క్ అని పోతున్నాము, అటు తీసినారో లేదో తెలీదు, చూడాలి. ఇంకా అట్లే శైలుకి పానీపూరి ఇష్టము. మొన్న మేమంతా తిన్నాము, ఇంకా ఈ పాప ఉంది కదా అని చెప్పేసి ఈ పాప కూడా ఇష్టం పానీపూరి, అందుకని ఇంకా పానీపూరి అయితే తీసుకొచ్చాకైతే పోతున్నాను. ఇంకా ప్యాకెట్ తీసుకొస్తానులేండి, ఇంట్లోనే చేస్తాము అందుకని. ఇంకా పోయినాకడైతే చూపిస్తాను, తీసినారో లేదో పార్క్ తెలియదు మాకు కూడా. తీసింటే కొంచెంసేపు ఆటలాడిపించుకొని వాళ్ళని ఇద్దరిని ఇంకా వస్తానులేండి, చూసేయండి.
ఇంకా ఇదైతే వచ్చేటప్పుడు అయితే తీస్తున్నాను, ఇంటికి వచ్చేటప్పుడు అయితే ఆడైతే తీయలేదులేండి పార్క్ అయితే. అలాగే పానీపూరిది చిప్స్ తీసుకొని పానీపూరికి కావాల్సింది కొన్ని పదార్థాలు అయితే తీసుకొని ఇంకా వస్తున్నాంలేండి. నేను మాహిర్ ఇంకా శైలు అయితే వచ్చేస్తున్నాము. ఆడైతే పార్క్ అయితే తీయలేదు, ఇంకా అన్నీ తీసుకుని అయితే వచ్చేస్తున్నాము. అదే మీకు అయితే చూపిస్తున్నానులేండి.
ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఆడైతే తీయలేదు, ఫుల్ రష్ ఉంది ఈ రోజైతే. రేపు సంక్రాంతి కదా, ఈరోజు భోగి, అందుకని చాలా అంటే చాలా మంది ఉన్నారు. దాంట్లో పార్క్ అయితే తీయలేదులేండి, ఇంకా మూసేసిండ్రు. వాపస్ అయితే వచ్చేస్తున్నాను. పానీపూరి చిప్సును ఇంకా కొన్ని కావాల్సి ఉండేలేండి పానీపూరికి అయితే. అవైతే కొత్తిమీర, పుదీనా, ఇంకా ఉల్లిగడ్డలు అయితే తీసుకొచ్చినానులేండి. మాడమైతే మూసుకొని ఉంది, చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా బాగా పిల్లలు పోయి ఆటలాడిపిద్దాం అనుకునే తెల్లకి ఇట్లా అయిపోయింది, తీయలేదు వాళ్ళు ఈరోజు అయితే. అంటే ఈరోజు ఫుల్ రష్ కదా, భోగి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇంకా శైలు ఆడుందిలేండి. ఇంకా శైలుకి అయితే పానీపూరి అయితే చేయిస్తాను. ఇంకా మేమైతే మొన్నే తినిండేది. తుజేబి పానీపూరి వానికి కావాలంట పానీపూరి. ఇప్పుడే అండి, జస్ట్ ఇప్పుడే వచ్చింది. చినుకులు పడుతున్నాయి చూడండి, చూపిస్తాను ఉండండి మీకు ఒకసారి. కనిపిస్తుంది ఉండండి మీకు. ఇక్కడ చూడండి, తీసుకొచ్చేస్తున్నానండి. కావాల్సింది పానీపూరికి అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఇంకా పానీపూరి చేసేది ఉల్లిగడ్డలు అయితే పెడతానులేండి.
ఇంకా టౌన్లోకి అయితే పోయి అయితే వచ్చేస్తున్నాము. అలాగే కొత్తిమీర, పుదీనా, ఇంకా కూరకు కూడా తీసుకొచ్చినాను లేండి. పాలాకైతే తీసుకొచ్చినాను సార్కి అని చెప్పేసి. ఇంకా ఉల్లిగడ్డలు అయితే కోసి పెడుతున్నాను నేను. ఇంకా విజిల్ వచ్చాకైతే ఉడకాలి కదా, అందుకని కుక్కర్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా శైలు అయితే చింతపండు అయితే నానబెడతానులేండి. ఇంకా కరెంట్ కూడా అప్పుడే పోయిందండి జస్ట్. ఇంకా నేను పెడుతున్నాను ఉల్లిగడ్డలకి, అప్పుడే కరెంట్ అయితే పోయిందిలేండి.
ఇంకా కరెంట్ అయితే పోయిందిలేండి. ఈసారి అయితే, పోయినసారి అయితే ప్యాకెట్ అయితే తీసుకొచ్చేయండి, ఈసారి అయితే లూజ్ ఇచ్చినారులేండి. ప్యాకెట్ లేదని చెప్పేసి ఇంకా లూజ్ అయితే ఇచ్చినారు, లూజ్ అయితే తీసుకొచ్చినాను. కరెంట్ అయితే పోయింది, అందుకే మీకు మబ్బు మబ్బుగా కనిపిస్తుంది. ఇంకా చింతపండు అయితే షెల్లు నానబెట్టింది, కొంచెమే నానబెట్టింది, ఇంకా కొంచెం వేయాలి. నానబెట్టేసినాను.
ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఉడికిపోయినాయి, అదే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా పొట్టు తీసిపోయింది. ఇంకా ఒక గిన్నెలోకి వేసి ఇంకా మా అమ్మ అయితే అంతా కలుపుతానులేండి, బాగా పిసుకుతాంది దాన్ని అయితే. ఉల్లిగడ్డలు అయితే బాగా ఉడికించుకున్నానులేండి. ఉల్లిగడ్డలు అయితే 3-4 విజిల్కి అయితే పెట్టినాను. ఒక హాఫ్ కేజీ అయితే ఉంటుంది, హాఫ్ కేజీ పైనే ఉందిలేండి ఉల్లిగడ్డలు అయితే. కేజీ అయితే తీసుకొని చీటిని, ఇంకా దాంట్లో రెండే రెండు మిగిలినాయి, అవి పెద్ద పెద్ద సైజు. ఇంకా హాఫ్ కేజీ కింద ఇంకా ఎక్కువే ఉన్నాయి ఉల్లిగడ్డలు అయితే. ఇంకా రెండు అయితే పెద్ద సైజు ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాము. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం కారం పొడి వేసుకొని ఇంకా బాగా కలుపుతానులేండి మా అమ్మ అయితే. అంటే పోయినసారి కూడా చూపించినాను మీకు పానీపూరి చేసిండేది, అంటే రెసిపీ ఎట్లా అని చూపించలేదు, ఎట్లా చేస్తాం మేము అని చెప్పేసి. అందుకని ఇప్పుడు చేస్తున్నాం కదా అని చెప్పేసి కొంచెం అయితే షేర్ అయితే చేసుకుంటున్నాను మీతో అయితే. ఇంకా చూసేయండి అంతా చేస్తున్నాము. ఇంకా ఉల్లిగడ్డల పళ్ళెం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పానీ అయితే తయారు చేయాలి, పానీ ఇంకా పూరి అయితే చేయాలండి. అవి రెండు చేస్తే ఇంకా తినేసేదే. మా బ్యాడ్ లక్ ఏం చేసాక అయ్యలేదు, పోయింది బాగా తిరుక్కొని వద్దామని చెప్పేసి పార్కులో అయితే ఇంకా ఉండలేదులేండి, అంతా బంద్ చేసిండ్రి. చాలా అంటే చాలా మంది ఉండ్రి ఈరోజు అయితే, అందుకనేమో ఏమో తీయలేదు. ఇంకా మా బ్యాడ్ లక్ ఏం చేసాక అయ్యలేదు. ఇంకా ఒకవైపు వచ్చేసి చింతపండు అయితే నానబెట్టింది కదా, ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకుంటే చాలు. ఇంకా మా అమ్మ అయితే చూడండి బాగా పిసికి దాని జతలోకి అయితే కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటుంది, తాగే నీళ్ళు. ఇంకా దాని జతకైతే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెము ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు కొంచెము, అల్లం కొంచెం వేసి ఇంకా మిక్సీ అయితే పట్టినాను. అదే మీకు అయితే చూపిస్తున్నాను. ఇంకా అదైతే వేస్తున్నామని చెప్పేసి చూడండి అదైతే వేస్తుంది. వేసుకొని కొంచెము తగినంత ఉప్పు వేసుకుంటే చాలు, అంతే పానీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా దానిది పౌడర్ కూడా వస్తుంది, కావాల్సి ఉంటే మనం తెచ్చుకొని అయితే వేసుకోవచ్చు. జల్జీరా అని వస్తుంది కదా పౌడరు, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదులేండి. ఇంకా మాకైతే ఇలానే బాగుంది, సూపర్గా ఉంటుంది అబ్బా టేస్ట్ అయితే. ఇంకా మా శైలు అయితే పనుకొనేసింది, ఇంకా చేసి అయితే లేపిస్తాను. అయిపోయినట్లే ఇంకా మన పానీ రెడీ అయిపోయింది. అలాగే ఉల్లిగడ్డ పళ్ళెం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పూరీలు అయితే చేద్దాం రండి. చిప్స్ వేస్తే ఇంకా అన్నీ అయిపోయినాయి, ఇంకా చిప్స్ మాత్రమే. అందుకని ఎస్, ఇంకా ఫైనల్గా అయితే పూరీలకైతే వచ్చేసినాము. ముందైతే ఉల్లిగడ్డ పల్లెం అయితే చేస్తాము, ఆ తర్వాత పానీ, ఇంకా మిగిలింది పూరీలు. <laughs> ఇంకా పూరీలు చేస్తే తినేసేదేలేండి. చాలా అంటే చాలా ఆకలేస్తుంది, అందుకని ఇంకా పూరీలు అయితే ఎవరికైనా ఇష్టమే కదా పానీపూరి అంటే, ఇంకా అది అయ్యే వరకు కాసుకొని ఉండాలా అంటే. ఇలా నూనెలో వేస్తూ ఉంటే ఎలా పొంగుతున్నాయి చూడండి ఒకసారి మీరే. నాకైతే చాలా ఇష్టం ఆ పూరీలు వేసేకైతే. ఇట్లా వేస్తేనే ఎంత పెద్ద పెద్దగా పొంగుతున్నాయి పూరీలు అయితే. సూపర్గా ఉందబ్బా టేస్ట్ అయితే. నాకైతే చాలా అంటే చాలా బాగా ఇష్టము. మీరే చూస్తున్నారు కదా, నేను మా ఆయన ఈటింగ్ ఛాలెంజ్ పెట్టినప్పుడు అయితే నేనే ఫస్ట్ వచ్చినాను. ఇంకొకటి, మా ఆయనకి పనిష్మెంట్ అయితే ఇవ్వాలి. పానీపూరిలో అయితే ఓడిపోయినాడు కదా, పానీపూరి ఛాలెంజ్లో అయితే ఓడిపోయినాడు, అందుకని పనిష్మెంట్ ఇవ్వాలి. మా ఆయనకైతే లీవ్ అయితే దొరుకుతలేదబ్బా. లీవ్ ఏమైనా దొరికితే పనిష్మెంట్ అయితే ఇస్తాను. అది ఎలా ఉంటుంది కూడా ఒకసారి చూడండి మీరే. ఇంకా నేను కూడా ఆలోచించలేదు ఏమి ఇవ్వాలి అని చెప్పేసి. ఇంకా లీవ్ ఎప్పుడైనా దొరికితే మా ఆయనకి ఇంకా పనిష్మెంట్ అయితే ఇస్తాను. ఆ వ్లాగ్ కూడా వస్తుంది, చూసేయండి మీరే.
ఇంకా వేడి వేడి పానీ పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా పానీను ఉల్లిగడ్డ పల్లెం కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినేసేది. ఇంకా శైలు కూడా పనుకొనేసింది, లేపియాలండి. లేపించి ఇంకా అందరూ తినేస్తాంలేండి పానీపూరి అయితే. ఇంకా ఉన్నాయి, ఏమన్నా సరిపోకపోతే ఇంకొకసారి అయితే వేస్తాను ఇది తినేసినాకైతే. పనుకొని అయితే లేచింది చూడండి శైలు అయితే. పానీపూరి రెడీ అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అయితే అవుతుంది. ఇప్పుడు ఏమన్నా దొరుకుతుందా ఇప్పుడు పానీపూరి? పోతే కూడా, బజార్లోకి పోతే కూడా పానీపూరి అయితే దొరకదండి. అందుకని ఈ టైంలో తింటున్నాము. ఎప్పుడంటే అప్పుడు చేసుకొని తినేయచ్చు ఉంటే, అందుకని. రండబ్బా తిందాము పానీపూరి.
ఇంకా పానీపూరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరూ అయితే తింటున్నాంలేండి. నేను, మా అమ్మ, మాహిరు, ఇంకా శైలు అయితే తింటున్నాము. ఇంకా మాహిర్కి చెప్తున్నాను, ఈటింగ్ ఛాలెంజ్ అమ్మ, ఎవరు ఫస్ట్ తింటారు అని చెప్పేసి. ఇంకా మాహిర్ బిరిన్ బిరిన్ తినేస్తున్నాడు, అందుకని ఇంకా మెల్లిగా తిను అని చెప్తున్నాను లేండి మాహిర్కి అయితే. ఇంకా వెళ్ళిపోయినాడు వాడు బయటికి, కడుపు నిండిపోయిందమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయినాడు లేండి.
అంతా తినేసింది, అయిపోయిందండి. ఇంకా ఉన్నాయి పూరీలు.
మాహిర్.
ఏం కారం ఉందా?
సూపర్గా ఉంది. మాహిర్.
అబ్బా, ఇంకా అంతా తినేస్తున్నాం పానీపూరి అయితే. ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. Thank you for watching.